Hi friends, welcome to our channel. Good morning. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు sunday అండి, sunday vlog చేస్తున్నాను. నిన్న వ్లాగ్ చేసి ఈరోజు అప్లోడ్ చేశాను, చూడండి ఒకసారి వ్లాగ్. ఇంకా ఇప్పుడు నేను సేమియా పాయసం ప్రిపేర్ చేస్తున్నానండి. నేను ఏ విధంగా చేస్తానో ఒకసారి చూడండి. వ్లాగ్లో షేర్ చేయను, లే అది లెంత్ ఎక్కువ అయిపోతుంది కదా. మీకు కావాలంటే రెసిపీ నేను అప్లోడ్ చేస్తాను లాంగ్ వీడియో కింద, మీరు అది చూడొచ్చు. ఇలానే వీడియో కంటిన్యూ అవుతుంది. sunday కదండి, ఇంకా పిల్లలు ఇంట్లోనే ఉంటారు కాబట్టి వ్లాగ్ ఇలానే కంటిన్యూ అవుతుంది, చూడండి. నా వ్లాగ్స్ ఎలా ఉన్నాయి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఇప్పుడు నేను సేమియా పాయసానికి ఇలా పెట్టేసుకున్నాను. ఆల్రెడీ పాలు కాగపెట్టి పెట్టానండి, ఇప్పుడు చేసుకుంటాను ఇంకా. ఓకే, సేమియా చేయడం కంప్లీట్ అయిపోయిందండి. చూడండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇది చిక్క పడకుండా ఒక ట్రిక్ అయితే ఉంది, నేను వీడియోలో చెప్తాను. వీడియో అప్లై అప్లోడ్ చేశాక చూడండి. ఓకే, ఇప్పుడు పిల్లలకి పెట్టేస్తానండి. వీడియో ఇలానే కంటిన్యూ అవుతుంది, చూడండి. ఇంకా సేమియా రెడీ అయిపోయింది కదండి, ఇంకా పిల్లలకి పెట్టేశాను, తింటున్నారు. ఎలా ఉంది నాన్న?
తాత
కాలుతుందా? ఫ్యాన్ వేస్తా, సూపరా? ఓకేనండి, వీళ్ళు తింటున్నారు. ఇంకా వీడియో కంటిన్యూ అవుతుంది, చూడండి. హాయ్ చెప్పనా.
I
పిల్లలు సేమియా మొత్తం తినేసారండి. ఇప్పుడు వచ్చేసి కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు sunday కదా, స్పెషల్ కదా, అందుకనేసి కర్రీ కర్రీ వచ్చేసి చికెన్ అండి. ఇక్కడ ఆనియన్స్ అవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి కర్రీ వండుతున్నాను. ఈ కర్రీ అనేది లాంగ్ లెంత్ వీడియో రెసిపీలో పెట్టేశాను, చూడండి ఒకసారి. ఇలానే వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ఇప్పుడైతే అన్ని పనులు అయిపోయాయి. అంట్లు తోమేసుకున్నాను. నిన్ననే బట్టలు వేసాను కదండి, బట్టలు ఈరోజు వేయలేదు, మళ్ళీ రేపు వేస్తాను. టూ డేస్కి ఒకసారి వేస్తాను కదా. ఇప్పుడు వచ్చేసి ఇంకా పనులన్నీ కంప్లీట్ అయ్యి పిల్లలకి అన్నం పెట్టేశాను, నేను తినేసాను. ఇప్పుడు వచ్చేసి నాకు ఇంకొక పని ఉందండి. అదేంటంటే ఇక్కడ నాకు వచ్చేసి ఇక్కడ మిషన్ ఉందండి. ఈ మిషన్ నేను తీసుకొని సెవెన్ మంత్స్ అట్లా అవుతుంది. దీనికి ఇంకా పీకో ఫాల్ వేసుకుంటాను. నిన్న శారీస్ వేసుకున్నానండి. నిన్న వచ్చేసి ఈ శారీ ఈ శారీకి వేసుకున్నాను ఫాలు పీకో రెండు. నిన్న ఆఫ్టర్నూన్ వేసుకున్నాను. శారీ కలర్ వచ్చేసి వాయిలెట్, దీనికి బార్డర్ వచ్చేసి ఇది వచ్చేసిందండి, బిగ్ బార్డర్ వచ్చేసింది. ఇది ఒక శారీ కుట్టుకున్నాను. మళ్ళీ వచ్చేసి ఇది ఒక శారీ కుట్టుకున్నా, ఇది ఒక శారీ కుట్టానండి, ఇది ఒక శారీ. ఇప్పుడు వచ్చేసి ఈ శారీ కుట్టాలండి. ఈ శారీకి ఇప్పుడు నేను పీకో అండ్ ఫాల్ రెండు కుట్టాలి. త్వరగానే అయిపోతాయి. ఇంకా ఉన్నాయండి శారీస్, అవి కూడా వేసుకోవాలి. పిల్లలు padukunapude ఈ పని చేసుకోవాలి. ఇక పిల్లలు లేస్తే ఇంకా ఈ పని అవ్వదు, అందుకనేసి కుట్ ఈ శారీ కూడా పీకో అండ్ ఫాల్ కుట్టుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఒక త్రీ శారీస్ ఉన్నాయి. నెక్స్ట్ ఈ శారీ కూడా, ఇది వచ్చేసి జార్జెట్ శారీ, బాగుంటుంది. ఇంకా ఈ శారీ కూడా కుట్టుకోవాలి. ఇంక ఈ పని ఉంది నాకు, ఇంకో టూ అవర్స్ టైం పడుతుంది ఇది కుట్టుకోవాలంటే. మెల్లిగా కుట్టేసుకునే, పిల్లలు పడుకునేసారు కదా. ఇది అండి ఈ వ్లాగ్ ఇలానే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. నేను అక్కడక్కడ చిన్న చిన్న క్లిప్స్ కూడా తీస్తాను, చూడండి. ఓకే, ఇప్పుడైతే కుట్టేసుకుంటాను.
చూసారా అండి, ఫాల్ అయితే కుట్టడం కంప్లీట్ అయిపోయింది. చూసారా మనకి ఫినిషింగ్ ఎలా వచ్చిందో, చా అసలు ముడత లేకుండా వచ్చేసిందండి. ఇలా మనకి కింద జరీ బార్డర్ వచ్చిందంటే అస్సలు ముడత రాదు. ప్లస్ కాటన్ చీరలకు కూడా ముడత రాదు. కొంచెం జార్జెట్ షిఫాన్ లెక్క ఉన్న శారీస్ అయితే ముడత వస్తాయి. చూసారా, ఇటు కూడా అస్సలు ముడత లేదు. మనం ముందు ఫాల్ పిండుకుంటాం కదండి, ఇంకప్పుడు మంచిగా పిండు నా నీట్గా ఆరేసుకోవాలి. అప్పుడైతే ఇంకా నీట్గా వచ్చేసి చూసారా ఎంత బా ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో ముడత లేకుండా. ఈ మిషన్ అయితే ఇలా వర్క్ చేస్తుందండి. దీనికి ఒకటే ఒకటి ఏమంటారు, ఒక ఫాలు కుట్టడం అయిపోయిందండి. కొంగులు కుట్టుకోవడం అన్నీ అయిపోయాయి. శారీస్ ఈరోజు నిన్న టూ డేస్ పట్టిందండి. ఇప్పుడు వచ్చేసి ఈవినింగ్ అయిపోయింది. పిల్లలకి పాలు పోసానండి గ్లాస్లో. ఇక్కడ వచ్చేసి టీ పెట్టాను. మాకు ఇక్కడ ఫుల్ రెయిన్ పడుతుందండి. మార్నింగ్ బాగానే ఉంది వెదర్, చల్ల చల్లగా ఉంది, కానీ ఇప్పుడైతే వర్షం పడుతుంది. మీకు చూపిస్తాను చూడండి. చూడండి వాతావరణం అంతా చేంజ్ అయిపోయింది, వర్షం పడుతుంది. మీకు కూడా వర్షాలు పడుతున్నాయా ఫ్రెండ్స్? చెప్పండి కామెంట్ బాక్స్లో. పిల్లలైతే ఆడుకుంటున్నారండి. మా దగ్గర వచ్చేసి మబ్బు బాగా పట్టిందండి. ఫుల్ వర్షం వచ్చేలా ఉంది, ఫుల్ గాలి పెడుతుంది. మీకు ఎలా ఉందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అసలు బీభత్సమైన మబ్బు వచ్చేసి మొత్తం చీకటిగా కనిపిస్తుందండి. చినుకులు కూడా ఇప్పటికీ పడుతున్నాయి ప్రజెంట్. వర్షం అయితే ఫుల్గా పడుతుందండి. ఇంకా ఇంకా వ్లాగ్ కంటిన్యూ చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా పవర్ పోయింది, కంటిన్యూ చేయలేదండి.